నమస్తే. మన ఛానల్ ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మీ నుంచి కూడా మంచి స్పందన లభించడంతో మరిన్ని కార్యక్రమాలు చేయాలన్న సదుద్దేశంతో ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేయబోతున్నాం. డాక్టర్ Shiva sudheer Sharma గారితో ఇక నుంచి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయబోతున్నాం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్న ఆధ్యాత్మికంగా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయచ్చు. లేదా గురువుగారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అంటే కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా గురువుగారు మీతో మాట్లాడటం జరుగుతుంది. జ్యోతిష్యానికి వాస్తుకు సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది. ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఓంప్రదంతో మొదలు పెడదాం. గురువుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మామూలుగా చాలా మందికి ఎంత సంపద ఉన్నా కొన్ని కొన్ని డౌట్స్ ఉంటూ ఉంటాయి కామన్గా.
అవునమ్మా.
అందులో ప్రధానంగా ఏమిటంటే మార్వాడీలకు మాత్రమే ఎందుకు ధనప్రాప్తి ఎక్కువగా కలుగుతుంది అనేది. కారణం ఏంటంటారు? మార్వాడీలకు మాత్రమే నిజంగా ధనప్రాప్తి, ఎక్కడ చూసినా మార్వాడీలు మరీ హీన స్థితిలో అయితే ఉండరు, చాలా వరకు బాగానే ఉంటారు, ఉన్నదానికన్నా ఉన్నతమైన స్థితికే వెళ్తూ ఉంటారు, అవును, కారణం ఏంటంటారు?
ఉండవు. అవును, ఇంకా ఎదుగుతూ ఉంటారు. మంచి ప్రశ్నమ్మా. మార్వాడీస్ అంటే ఈ తెగకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడాను చాలామంది అంటుంటారు, కష్టపడితే ఎవరైనా పైకి వస్తాం పైకి వస్తామని. అందరు కష్టపడుతూనే ఉంటారు.
అవును.
రిక్షా తొక్కేవాళ్ళు కష్టపడతారు, ఆటో నడిపేవాళ్ళు కష్టపడతారు, ఇల్లు కట్టేటువంటి సిమెంట్ పని చేసేటువంటి వాళ్ళు కష్టపడుతుంటారు, మట్టి మోసేటువంటి కూలీలు కష్టపడుతుంటారు.
రైట్.
మరి వాళ్ళు మాత్రం అలానే ఉంటూ వీళ్ళు మాత్రం ఉన్నత స్థానానికి రావడానికి ఉన్న కారణం ఏంటి అనేది చాలామందికి ఉండేటువంటి అనుమానం.
కారణం ఏంటి?
ముఖ్యంగా మార్వాడీస్ చూడండి, వాళ్ళకి సొంత ఇల్లు ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సొంత ఇల్లు కొనుక్కోవడం, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ఇలాంటివి చాలా తక్కువ చేస్తూ ఉంటారు. దేనికి అంటే ముఖ్యంగా వాళ్ళ ఆదాయ వనరులు, వచ్చిన ఆదాయాన్ని ఎలా నిలుపుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన, ఈ రెండు చాలా ప్రధానమైనటువంటివి. దీంతోపాటు అత్యంత దైవభక్తి, ఏ దైవ కార్యానికైనా ముందుండి నడిపిస్తూ ఉంటారు వీళ్ళు. తప్పనిసరిగా ఒక చిన్న ఊరేగింపు వెళ్తుంది, మనం దూరం నుంచి దండం పెడతాం, లేదా సెల్ నుంచి ఫోటోలు తీస్తుంటారు. కానీ వాళ్ళు మాత్రం కనీసం 2 అడుగులైనా ఆ దేవుడితో స్వామివారి సేవలో పాల్గొని, అమ్మవారి సేవలో కావచ్చు, స్వామివారి సేవ కావచ్చు, ఆ సేవలో పాల్గొని వారి వంతు సహాయం చేయడం అనేది ఒక కారణం అవుతుంది, ముఖ్యమైన కారణం అవుతుంది.
మమేకమవుతారు. ఓకే.
వీళ్ళు ఏంటి అంటే ముఖ్యంగా డబ్బు సంపాదిస్తారు. ఎలా? వాళ్ళకి ఒక కొంత వయసు వస్తుందమ్మా, ఒక 15 ఏళ్ళు రాగానే సంపూర్ణమైనటువంటి ఊహ, ఒక జ్ఞానం అనేది వచ్చేస్తుంది 15 ఏళ్ళ దగ్గర నుంచి. ఎలా సంపాదించాలి, ఒక పిల్లవాడికి 15 ఏళ్ళు రాగానే మనం ఏం చేస్తాం, ఒక అమ్మాయికి యుక్త వయసు రాగానే సంబంధాలు చూస్తూ ఉంటాం కదా. అలానే మార్వాడీస్లో ఒక పిల్లవాడికి ఒక 15-16 సంవత్సరాలు రాగానే ఒక ఫంక్షన్ చేస్తారు వీళ్ళంతా కలిసి. వీళ్ళు ఏం చేస్తారు అంటే ఒక ఇంటి నుంచి ఒక బాబాయ్, మేనత్త, మేనమామ, తాతయ్య, ముత్తాత, ఇట్లా వాళ్ళ బంధువులు ఎవరైతే రక్త సంబంధికులు ఉంటారో వీళ్ళందరూ కూడా తలా ఒక 5 లక్షల అబ్బాయి చేతికి ఇస్తారు, ఆ పిల్లవాడి చేతికి ఇస్తారు. ఇస్తే ఇవి మొత్తం దాదాపు ₹1 కోటి వరకు మొత్తం కూడుకుంటాయి.
అవుతుంది,
ఈ ₹1 కోటి ఈ పిల్లవాడిని ఏం చేస్తారు, ఒక హోల్సేల్ వ్యాపారం పెట్టిస్తారు. ముఖ్యంగా హోల్సేల్ వ్యాపారం పెట్టించి వాళ్ళే రిటైలర్స్ ఉంటారు. వాళ్ళు ఇతని దగ్గర ఇతనికే వ్యాపారాన్ని ఇస్తూ ఉంటారు, ఇతని దగ్గరే కొంటూ ఉంటారు, ఇతని దగ్గరే లాభాన్ని ఇస్తుంటారు, వ్యాపారాన్ని ఇస్తూ ఉంటారు. ఆ విధంగా ధనం సంపాదిస్తారు వాళ్ళు. మరి సంపాదిస్తున్నాం మేము కూడా, మాకు లక్ష లక్షలు వస్తున్నాయి, కానీ మా ఇంట్లో ఉండలేదు, వాళ్ళకు మాత్రం ఎందుకుంటుంది అనేది చాలా మందికి ఉండేటువంటి అనుమానం. నిజంగా చూడండి, లక్ష్మీదేవిని ఎలా పూజ చేయాలో మార్వాడీస్కి తెలిసినంతగా ఏ వేదాంతికి ఏ శాస్త్రం తెలిసిన వాళ్ళు కూడా తెలియదనే చెప్తాను నేను.
ఓకే.
ముఖ్యంగా మనం రాత్రిపూట ఏం చేస్తాం, పనులు చూసుకుంటాం, చక్కగా వ్యాపారం అయితే వ్యాపారం, ఉద్యోగం అయితే ఉద్యోగం, ఏదైనా పని ఉంటే పని, వృత్తి అయితే వృత్తి చేసుకొని వచ్చేసి తినేసి పడుకుంటాం చక్కగా. కానీ వాళ్ళు రాత్రి సమయంలో లక్ష్మీదేవికి విశేషమైనటువంటి ఆరాధన చేస్తారు. వాళ్ళు చేసేటువంటి దాంట్లో కూడాను ఎక్కువగా చూడండి, పేలాలు, గులాలు, బుక్క ఇట్లాంటివన్నీ ఎక్కువ వాడుతూ ఉంటారు. ముఖ్యంగా దాంట్లో లక్ష్మీ గవ్వలు అని చెప్పి కొన్ని గవ్వలు ఉంటాయి.
అవును, చూసాను నేను కూడా.
ఇప్పుడు చాలా చోట్ల దొరుకుతున్నాయి, చాలా మంది కూడా చెప్తున్నారు వీటి గురించి.
అవును. అవును. అవును.
ఈ లక్ష్మీ గవ్వలు అంటే లక్ష్మీదేవి నిలయం ఉండేటువంటివి, సముద్ర తనయేదేవి అని చెప్పి మనం లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉన్నాం. అంటే సముద్రం నుంచి ఉద్భవించినటువంటి అమ్మవారు అని, అవునా?
అవును.
క్షీరసాగర మదనంలో అమ్మవారు ఉద్భవించింది కాబట్టి సముద్రంలో దొరికేటువంటివి ఏంటి? గవ్వలు. వాటిలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి ఆ యొక్క గవ్వలకి లక్ష్మీదేవిని ఆవాహన చేసి లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ రాత్రిపూట పూజ చేస్తూ ఉంటారు వీళ్ళు. దీపావళి రోజు ముఖ్యంగా వీళ్ళు చూసుకుంటే మిగిలిన వాళ్ళందరూ క్రాకర్స్ కాలుస్తుంటారు లేదా అలసిపోయి పడుకుంటారు. కానీ వీళ్ళు చూడండి, రాత్రి 12 గంటలకి కరెక్ట్గా లక్ష్మీదేవికి పూజ చేస్తారు మార్వాడీస్.
ఓకే.
అమావాస్య మనం చెడు దినంగా భావిస్తూ ఉంటాం, పౌర్ణాన్ని మంచిగా దివ్యమైనటువంటి రోజుగా మనం భావిస్తూ ఉంటాం. అంటే మనది చాంద్రమానం కాబట్టి స్వస్తి శ్రీ చాంద్రమానే అని చెప్పి రాస్తూ ఉంటాం కాబట్టి చాంద్రమానం కాబట్టి పౌర్ణాన్ని మనం ప్రధానంగా పండగ రోజుగా తీసుకుంటాం.
అవును. మనసేసు అవును. అవును.
కానీ వాళ్ళది సౌరమానం అంటారు.
స్వస్తి శ్రీ సౌరమానేన అని చెప్పి రాస్తారు. అంటే సౌరుడు అంటే ఎవరు? సూర్యుడు.
సూర్యుడు.
సూర్యుడికి ప్రధానమైనటువంటి రోజు ఏమిటి? అమావాస్య.
అమావాస్య.
సూర్యగ్రహణం వచ్చేది కూడా అమావాస్య రోజునే కదా మనకి.
అవును అవును.
కాబట్టి అమావాస్య సూర్యుడికి చాలా ప్రధానమైనటువంటిది. మనం మాసం అమావాస్య దగ్గర నుంచి ప్రారంభిస్తాం, వాళ్ళు పౌర్ణమి నుంచి ప్రారంభిస్తారు.
ఓకే.
ఇప్పుడు మనకు పుష్యమాసం వచ్చింది, మొన్న అమావాస్య జరిగింది 11వ తారీఖు, నిన్నటి నుంచి పుష్యమాసం ప్రారంభం అని చెప్తూ ఉంటాం.
అవును అవును.
కానీ వాళ్ళకు వచ్చేసరికి అంటే సౌరమానంలో పౌర్ణమి నుంచి పౌర్ణమి ఒక మాసంగా భావిస్తూ ఉంటారు. అంటే పౌర్ణాన్ని వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, అమావాస్యనే లక్ష్మీదేవి స్వరూపంగా చూస్తూ ఉంటారు. ఈ అమావాస్య దీపావళి రోజున రాత్రి 12 గంటలకి చక్కగా దీపాలు పెడతారు, వాటన్నిటికి మంచిగా అలంకరిస్తూ ఉంటారు. ఈ రాత్రిపూట అమావాస్య రోజున లక్ష్మీదేవికి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉంటుంది.
ఓకే.
ఖచ్చితమైన మాట. ఒక దీపావళి అమావాస్యనే కాదు, ప్రతి అమావాస్యకు కూడా లక్ష్మీదేవికి పూజ చేస్తాం. ఆ అమావాస్య రోజున ఇప్పుడు మనకు ఒక్కొక్క సీజన్లో కొన్ని కొన్ని రకాల పుష్పాలు దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడంటే సీజన్కి ఏ రకమైనటువంటి సంబంధం లేకుండా ఏ సీజన్లో అన్ని రకాల పుష్పాలు దొరుకుతున్నాయి. కానీ దీంట్లో ఏమిటి అంటే అమావాస్య రోజు రాత్రిపూట అర్ధరాత్రి 12 గంటలకు లక్ష్మీదేవికి మల్లెపూలతో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి వీళ్ళ తరం కాకుండా భవిష్యత్ తరాలు కూడా ఎక్కడా ధనం లోటు లేకుండా చేస్తుంది లక్ష్మీదేవి అని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు.
ఓకే.
అంత స్పష్టంగా చెప్పబడుతుంది. ఇది మంత్రశాస్త్రమా అంటే కాదు, తంత్రశాస్త్రం అంటారు. తంత్రశాస్త్రంలో ఈ లక్ష్మీదేవి పూజ విధానం ఎలా చేయాలి అనేది అమావాస్య రోజునే చేయాలి, ఏ పుష్పాలతో ఎందుకు చేయాలి. మల్లికార్చన అంటే అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి పుష్పాలు మల్లెపూలు. ఈ మల్లెపూలతో అష్టోత్తరం పూజ చేసి చక్కగా స్వీట్ వాళ్ళు చూడండి, వాళ్ళు స్వీట్సే నైవేద్యం పెడతారు.
అవును అవును.
మనం పొంగలి ఇవన్నీ నైవేద్యం పెడుతుంటాం.
అవును.
రాత్రిపూట పొంగల కంటే కూడా ఇట్లాంటి స్వీట్స్ ఏదైనా తీపి పదార్థం నైవేద్యం పెడితే, అది కూడా పెట్టలేనటువంటి వాళ్ళు కనీసం బెల్లం, పంచదార, తేనె ఇట్లాంటివి నైవేద్యం పెట్టి అమ్మవారి హారతిచ్చి చక్కగా మనం తీర్థప్రసాదంగా తీసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది.
నైవేద్యం పెట్టడం వల్ల మంచి ఫలితాలు. పంచదార,
అందువల్లనే మార్వాడీసు ఎప్పుడు ధనానికి చూడండి వాళ్ళు ఎక్కడా హీనమైనటువంటి పరిస్థితులు ఎక్కడా కనపడరు వాళ్ళు.
అస్సలు ఉండరు. అవును.
దేనికంటే వాళ్ళకి కష్టపడేటువంటి తత్వం ఉంది, కష్టపడడం ద్వారా వచ్చినటువంటి ధనాన్ని దాచుకునేటువంటి ఆలోచన విధానం లక్షణం ఉంది.
రైట్.
కాబట్టి వాళ్ళ ఇంట లక్ష్మీదేవి తప్పనిసరి ఎప్పుడు అష్టలక్ష్మిలు అలరాడుతూ ఉంటారు.
ఓకే. చాలా చక్కటి వివరణ ఇచ్చారు గురువు గారు.